హాయ్ ఫ్రెండ్స్, చికెన్ దమ్ బిర్యానీ చేసుకునే విధానము, దానికి ఏమేమి కావాలనో చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నేను ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ తీసుకొని మంచిగా 2-3 సార్లు కడిగి మనం నానబెట్టుకోవాలి ఒక గంట. ఈ ఫస్ట్ బాస్మతి రైస్ అనేది నానబెట్టుకుంటే కనుక మనకు దమ్ బిర్యానీకి బాగా పర్ఫెక్ట్గా అనేది దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మంచిగా పక్కా కొలతలతోటి బిర్యానీ అనేది బాగా టేస్ట్ బాగుంటుంది. చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాస్మతి రైస్ అనేది 2 సార్లు కడిగి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ పక్కకు పెట్టేసుకున్న తర్వాత నేను ఒక 5 ఉల్లిపాయలు తీసుకున్నానండి. Half KG chicken, half KG rice కాబట్టి నేను 5 ఉల్లిపాయలు అనేది తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా కొన్ని అయినా ఉల్లిపాయలు ఎక్కువ కావాలంటే ఇంకా కొన్ని అయినా కట్ చేసి వేసుకోవచ్చు. నేను 5 కొలతల ప్రకారం కాబట్టి నేను 5 ఉల్లిపాయలు తీసుకొని పైన ఉండే ఒక పొర అంతా మొత్తం అంతా తీసేస్తున్నాను. ఇప్పుడు వచ్చే ఉల్లిగడ్డలకు అంతా బ్లాక్గా వస్తుంది కదండి, అందుకోసం అన్నీ అట్లా తీసేసిన తర్వాత మనం దానికి తొక్క తోలు అంతా తీసేసేయాలి. తీసేసిన తర్వాత మంచిగా నీట్గా అనేది నీట్గా అనేది కడిగేసి కట్ చేసుకోవాలి. చూడండి, అట్లా నేను రెండో దానికి కూడా మొత్తం అంతా తీసేస్తున్నాను. మంచిగా ఉల్లిపాయలు అనేది కట్ అన్నీ అట్లా తోలు తీసేసిన తర్వాత కడిగి నీట్గా కడిగి కట్ చేసుకుంటాను చూడండి. దమ్ బిర్యానీకి అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎంత మనకు ఎంత పలసగానే వస్తే కనుక ఉల్లిపాయ ముక్కలు అనేది అంత మంచిగా ఏగుతాయి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకు మంచిగా ఏగుతాయి కాబట్టి దమ్ బిర్యానీ అనేది టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. సన్నగా అట్లా మంచిగా ఎంత పతలాగా వస్తే అంత బాగుంటాయండి. మంచిగా సిమ్లో కల్లే పెట్టి ఎంచుకోవాలి, హైలో పెట్టి ఎంచుకోకూడదు. మా బాబు కట్ చేస్తుండు. మా ఈ పిల్లలకు హాలిడేస్ వచ్చినప్పుడు ఇదొక హోంవర్క్ అయిపోయినాక ఇదొక టైంపాస్. ఇట్లా కట్ చేయడం అంటే ఇష్టంగా ఉంటారు కాబట్టి నాతో పాటే మా బాబు కూడా కట్ చేస్తుండు ఉల్లిపాయలు అనేది. మంచిగా అట్లా మధ్యలోకి ఒక ఉల్లిపాయను రెండుగా చేసి అట్లా ఈ విధంగా కట్ చేసుకుంటే కనుక ఉల్లిపాయలు అనేది పర్ఫెక్ట్గా ఏగుతాయి. చూడండి ఎంత పతలాగా అనేది కట్ చేసుకోవాలను.
మొత్తం అంతా అట్లా ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకున్న తర్వాత మా ఒక సెరవలాగా తీసేసుకొని, మామూలుగా ఒక స్టీల్ సెరవ తీసుకున్నాను నేను. స్టీల్ గిన్నె కానీ సెరవ కానీ తీసేసుకొని అట్లా మొత్తం అంతా పిసికేసుకోవాలి ఉల్లిపాయలు అనేది. ఉల్లిపాయ ముక్కలు అనేది అట్లా విడివిడిగా పొడి పొడిగా అనేది పక్కకి పోతే కన్నా మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు మంచిగా మనకు బిర్యానీకి మంచిగా పర్ఫెక్ట్గా అనేది ఎగుతాయి. చూడండి ఎంత అంత పొడి పొడిలాడుతున్నాయి చూడండి. మా బాబునే ఉల్లిపాయ ముక్కలు అనేది మొత్తం అంతా పిసికేస్తుండు. మొత్తం అంతా అట్లా పిసికేసిన తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి మనం ఆయిల్ వేడి, మనకు కొంచెం ఈ ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఎక్కువ వేసుకున్నా కానీ ఆయిల్ ఏం దానికి పీల్చేయదు ఉల్లిపాయ ముక్కలు అనేది. మనం కొంచెం ఆయిల్ అనేది ఎగస్ట్రా వేసుకుంటే కనుక మంచిగా పర్ఫెక్ట్గా మాడిపోకుండా మంచిగా ఎగుతాయి. అప్పుడు బిర్యానీ అనేది బాగా సెట్ అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు ఎటువంటి టేస్టింగ్ salt లేకుండా మన ఇంట్లోనే పక్కా కొలతలతో చేసుకుంటే కనుక, ఈ విధంగా చేసుకుంటే చికెన్లో కూడా మొత్తం అంతా మసాలాలు కూడా లైట్ మసాలా వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకుండా లైట్ మసాలాతోని చికెన్ దమ్ బిర్యానీ అనేది చేస్తున్నాను ఈరోజు. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను ఆయిల్ అనేది స్టవ్ మీద అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక సిమ్లో కల్లా పెట్టి మనం దగ్గరుండి ఎంచుకోవాలి. దగ్గరుండి కిందికి మీదికి ఇట్లా మొత్తం అంతా ఉల్లిపాయల ముక్కలు అనేది కలుపుతూ ఉంటేనా మంచిగా కలర్ అనేది వస్తాయి బాగా మంచిగా. హైలో అనేది పెట్టకూడదు. హైలో పెడితే తొందరగా మాడిపోయి కలర్ అనేది కూడా సరిగ్గా రాదు. ఈ విధంగా చేసుకుంటేనా పర్ఫెక్ట్ అనేది వస్తుంది ఉల్లిపాయ ముక్కలు అనేది. చూడండి, కొంచెం దూరవరి కొంచెం గోల్డెన్ కలర్ అనేది వచ్చాయి చూడండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్ అనేది మనకు ఉల్లిపాయ ముక్కలు వేగినప్పుడు కొంచెం పలా పలా అనేది ఆ విధంగా వేయించుకోవాలి. చూడండి ఎంత మంచిగా వేగాయో. నేను పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ చికెన్ లెగ్ పీసులు అండి. లెగ్ పీసులు చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చుకొని 2 సార్లు ట్యాప్ కింద పెట్టి మంచిగా కడిగేసుకుంటున్నాను చికెన్ ముక్కలు అనేది.
అట్లా 2-3 సార్లు మంచిగా కడిగేసిన తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అట్లా కడుక్కుంటే ఎంత బాగా నీట్గా అనేది చికెన్ ముక్కలు అనేది ఎంత మంచిగా వచ్చాయి చూడండి. లెగ్ పీసులు ముక్కలు ఇలా మంచిగా చేసుకుంటే కనుక చికెన్ ముక్కలు అనేది బాగా స్మెల్ కూడా రాకుండా మంచిగా చికెన్ బిర్యానీ అనేది బాగా సెట్ అవుతుంది. చూడండి ఎంత గలీజ్ అయ్యాయి 2 సార్లు కడిగినా కానీ. అట్లా నీళ్ళు ఏం లేకుండా మొత్తం అంతా వంపేసుకోవాలి. వంపేసుకున్న తర్వాత నేను ఒక స్టీల్ గిన్నెలోకి వేసాను ముక్కలు. మా బాబునే కలుపుతుండు. ఒక స్పూను salt వేసాడు. ఒక స్పూన్ salt వేసాడు. కొంచెం అల్లం వెల్లుగడ్డ పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నాను అప్పుడప్పుడే. ఈ విధంగా ఫస్ట్ పచ్చిది అప్పుడప్పుడే దంచి వేసుకుంటే కనుక అల్లం పేస్ట్ అనేది టేస్ట్ కర్రీస్ కానీ బిర్యానీలు కానీ మంచిగా ఉంటాయి. నేను చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, కొంచెం బిర్యానీ పువ్వు, బిర్యానీ మొగ్గ అనేది 2 ఇలాచి అన్నీ మొత్తం అంతా దంచి పెట్టుకున్నాను. ఒక స్పూను జీలకర్ర, కొంచెం సోంపు, సాజీరా కూడా దంచి కచ్చా పచ్చిగా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు సాజీరా, జీలకర్ర వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, కారం వేసాను. కొంచెం కారం అనేది ఇప్పుడు వేసాను, కొంచెం salt కూడా వేసాను. నాకు సరిపడే నేను కారం వేసుకుంటున్నాను. మీకు సరిపడే కారం కావాలంటే ఇంకా కొంచెమైనా వేసుకోవచ్చు. దాంట్లోనే అల్లం పేస్ట్ కూడా వేసేసి మంచిగా అనేది మొత్తం అంతా కలిసేటట్టు మంచిగా ముక్కలకు అనేది పట్టేటట్టు తిప్పుకోవాలి. మా బాబునే మొత్తం అంతా కలిసేటట్టు ఒక స్టీల్ గిన్నెలోకి వేసి మొత్తం అంతా అట్ట కలిపాడు. కలిపిన తర్వాత నేను చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, ఇలాచీలు అవన్నీ దంచి పెట్టుకున్న పౌడర్ కూడా దాంట్లోనే వేసాను. కచ్చా పచ్చిగా దంచి ఈ విధంగా వేసుకుంటే కనుక మంచిగా ముక్కలకు అనేది ఇట్లా కలిపి పక్కకు పెట్టేస్తే కనుక ఒక 10-15 నిమిషాలు బాగా ముక్కలకు అనేది మసాలా అనేది బాగా పడుతుంది. ఇప్పుడు మళ్ళీ చికెన్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. లైట్ లైట్గానే వేసుకుంటున్నా కాబట్టి ఆ విధంగా వేసుకుంటున్నాను. నేను కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను.
చూడండి, అట్లా ఆ విధంగా వేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు అనేది వేయించి పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఒక అద్దం అనేది ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటాను. దాంట్లోనే ఒక అర్ధ నిమ్మకాయ అనేది ముక్కలల్లో పిండేస్తున్నాను. ఈ నిమ్మకాయ పెరుగు అనేది వేసుకుంటే కనుక పక్క దమ్ బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుందండి. వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ చికెన్లోనే అట్లా మంచిగా అట్లా కలిపేస్తే కనుక నలిపి బాగా అంతా మసాలా అంతా పడుతుంది కాబట్టి ఫస్ట్లోనే దాంట్లోకి ముక్కలకు అంతా మొత్తం కలిపేసి పెట్టుకేసుకోవాలి. ఒక 150 గ్రాములు పెరుగు కూడా కొలత వేసి వేసుకుంటున్నాను నేను. ఒక కప్పు మన మామూలుగా చిన్న కప్పు అయినా కానీ సరిపోతుంది పెరుగు అనేది. పెరుగు అనేది కొలతేసి 160 గ్రాముల దాకా వేసుకుని చూడండి. మళ్ళీ తర్వాత అట్లా మొత్తం అంతా సమానంగా గిన్నెలోకి పెట్టేసుకుంటున్నాను. రైస్ కుక్కర్ గిన్నెలోకి పెట్టేసుకుంటున్నాను నేను. మొత్తం అంతా మసాలా అంతా కలిసేటట్టు కలిపి మొత్తం అంతా సమానంగా ఉండేటట్టు ముక్కలు అన్నీ మసాలా అంతా సమానం చేసుకోవాలి. రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. చూడండి, మంచిగా అంత పెరుగు అన్నీ వేయడం వల్ల మసాలా అనేది ఎట్లా పట్టిందో చూడండి ముక్కలకు. మొత్తం ఇట్లా కలపడం చిన్నపిల్లలకు బాగా ఇష్టం కాబట్టి మా బాబు నేను మసాలా ఏమేమి చెప్తున్నానో అవన్నీ వేస్తుంటే మా బాబునే కలిపాడు. మొత్తం అంతా రైస్ కుక్కర్ గిన్నెలో పెట్టేసుకున్న తర్వాత నేను స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్లో ఒక 3 లీటర్లు వాటర్ వేసుకున్నాను. దాంట్లోనే 3-4 పచ్చిమిర్చి వేసాను. దాంట్లోనే ఒక స్పూన్ salt కూడా మా బాబునే వేస్తుండు. మనం నీళ్ళు అనేది కొన్ని వాటర్ అనేది కొన్ని ఎగస్ట్రా తీసుకుంటే కనుక మనం వంచకుండా ఈ కొంచెం మనం అన్నం బియ్యం అనేది ముక్కాళ్ళ భాగమే ఉడుకుతాయి కాబట్టి ఈ 3 లీటర్లు తీసుకుంటే కనుక హాఫ్ కేజీ రైస్కు పర్ఫెక్ట్గా సరిపోతుంది. దాంట్లోనే కొంచెం చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, కొన్ని 3-4 ఇలాచి, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు అనేది మొత్తం అంతా వేసేసి వాటర్ అనేది బాగా మరిగేటప్పుడు బియ్యం మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి ఫస్ట్లో బాస్మతి రైస్ అనేది నానబెట్టి పెట్టుకున్నాం కదా, నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వాటర్ ఉడికేటప్పుడు నేను ఒక హాఫ్ అద్దం నిమ్మకాయ పిండేసి ఇప్పుడు వాటర్ అనేది ఉడికినప్పుడు రైస్ అనేది వేసేసుకుంటున్నాను చూడండి. ఆ రైస్ అనేది ముక్కాలు భాగం వరకే ఉడకనియాలి.
ముక్కాలు భాగం ఉడికితే చాలు. ఆ రైస్ను ఉడికిన తర్వాత మనం ముక్కలు అనేది రైస్ కుక్కర్లో పెట్టా కదండి, ఆ రైస్ కుక్కర్లోకి నేను ఒక పొర మీద పొర వేసేసుకొని దాని మీద కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేసుకొని కొంచెం గోధుమ పిండి గాలి లేకుండా సుట్కారం రైస్ కుక్కర్ గిన్నె ప్లేట్కు పెట్టాను. చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయింది చూడండి. నేను పక్కన దవరాలకి మొత్తం అంతా గుమ్మరిచ్చాను చూడండి. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండి. దాంట్లోకి ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని నేను ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ. బాయ్ అండి.